శ్రీ గురుభ్యో నమః. మహాగణాధిపతయే నమః. ములుగువారి subhatithi panchangam. ఆంగ్ల తేదీ డిసెంబర్ 15, 2023 శుక్రవారం. శోభకృత్ నామ సంవత్సరం, దక్షిణాయనం, హేమంత ఋతువు, మార్గశరమాసం, శుక్లపక్షం, తిథి తదియ, రాత్రి 10:30 వరకు, నక్షత్రం పూర్వాషాఢ, ఉదయం 8:10 వరకు, వర్జ్యం మధ్యాహ్నం 3:35 నుండి 5:04 వరకు, దుర్ముహూర్తం ఉదయం 8:42 నుండి 9:26 వరకు, మళ్లీ మధ్యాహ్నం 12:24 నుండి 1:09 వరకు, రాహుకాలం ఉదయం 10:30 నుండి 12 గంటల వరకు, శుభ సమయం ఉదయం 6:10 నుండి 6:50 వరకు. ఈరోజు మేషరాశివారు రుణవత్తిడుల నుండి బయటపడతారు. ఆకస్మిక ధనలాభం పొందుతారు. కొత్త కార్యక్రమాలను చేపట్టి విజయవంతంగా పూర్తి చేస్తారు. దూర ప్రాంతాల నుండి వచ్చిన సమాచారం ఆనందం కలిగిస్తుంది. ఉద్యోగాలలో పదోన్నతులు పొందుతారు. ఈరోజు వృషభరాశివారు కుటుంబ సమస్యలు ఎదురైనా సోదరుల సహాయంతో తీర్చుకుంటారు. వివాదాలకు, కోపతాపాలకు దూరంగా ఉండటం అన్ని విధాలా మంచిది. మిత్రుల నుండి కీలక సమాచారం అందుకుంటారు. వృత్తి వ్యాపారాలలో ప్రోత్సాహం లభిస్తుంది. వివాహ యత్నాలు ఫలిస్తాయి. ఈరోజు మిథునరాశి వారికి మిత్రులతో ఏర్పడిన మాట పట్టింపులు తొలగుతాయి. ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగా ఉన్న అవసరాలకు డబ్బు అందుతుంది. సోదరుల నుండి ధన, వస్తు లాభాలు పొందుతారు. జీవిత భాగస్వామి సలహాతో నూతన కార్యక్రమాలకు శ్రీకారం. ఈరోజు కర్కాటక రాశివారు పనులు సకాలంలో పూర్తి చేస్తారు. బంధువులను కలిసి ఉల్లాసంగా గడుపుతారు. జీవిత భాగస్వామి నుండి ఆస్తి లాభం పొందుతారు. దూర ప్రాంతాల నుండి అరుదైన ఆహ్వానాలు అందుతాయి. ఉద్యోగాలలో ఉన్నత హోదాలు పొందుతారు. ఈరోజు సింహరాశివారు ముఖ్యమైన వ్యవహారాలలో విజయం పొందుతారు. విలువైన వస్తు, ఆభరణాలు కొనుగోలు చేస్తారు. క్రయవిక్రయాలలో లాభాలు పొందుతారు. అనుకోని అతిథుల నుండి విలువైన సమాచారం అందుతుంది. ఈరోజు కన్యారాశివారు రుణాలు కొంతవరకు తీరుస్తారు. గృహ నిర్మాణ ఆలోచనలో తొందరపాటు వద్దు. ఆర్థిక పరిస్థితి కొంతవరకు మెరుగుపడుతుంది. జీవిత భాగస్వామి సలహాతో కీలక నిర్ణయాలు తీసుకుంటారు. ఈరోజు తులారాశివారికి ప్రయాణాలలో తొందరపాటు వద్దు. ఆరోగ్యం పట్ల చాలా జాగ్రత్త అవసరం. ఆర్థిక పరిస్థితి కొంత మెరుగుపడుతుంది. ప్రముఖుల నుండి ఆహ్వానాలు అందుకుంటారు. సన్నిహితుల సలహాతో నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు.
ఈరోజు వృశ్చిక రాశి వారికి గృహ నిర్మాణ ఆలోచనలు కార్యరూపం దాలుస్తాయి. నూతన మిత్రులు పరిచయమై సహాయం అందిస్తారు. ఆర్థికాభివృద్ధి సాధిస్తారు. క్రయవిక్రయాలలో లాభాలు పొందుతారు. నూతన విద్యావకాశాలు లభిస్తాయి. ఈరోజు ధనుర్రాశి వారికి వృత్తి వ్యాపారాలలో ఎదురైన ఆటంకాలు కొంతవరకు తొలగుతాయి. ఆకస్మిక ప్రయాణాలు లాభిస్తాయి. ఆరోగ్య సమస్యల నుండి బయటపడతారు. నూతన పెట్టుబడులలో స్వల్ప లాభాలు పొందుతారు. ఈరోజు మకర రాశివారు సంఘసేవా కార్యక్రమాలలో చురుకుగా పాల్గొంటారు. దూర ప్రాంతాల నుండి వచ్చిన సమాచారం ఆనందం కలిగిస్తుంది. జీవిత భాగస్వామి నుండి ఆస్తిలాభం పొందుతారు. కాంట్రాక్టులు, నూతన ఒప్పందాలు కుదురుతాయి. ఈరోజు కుంభరాశి వారికి నూతన మిత్రుల పరిచయాలు ఏర్పడతాయి. వివాదాలకు, కోపతాపాలకు దూరంగా ఉండండి. పనులలో జాప్యం జరిగినా చివరికి పూర్తి చేస్తారు. ఆప్తుల నుండి సహాయ సహకారాలు అందుతాయి. శుభవార్తలు వింటారు. ఈరోజు మీనరాశి వారిని అనుకోని ఆహ్వానాలు ఆశ్చర్యపరుస్తాయి. మీ మాటకు విలువ పెరుగుతుంది. బంధువులను కలిసి ఆనందంగా గడుపుతారు. సన్నిహితుల నుండి వచ్చిన వార్త ఆనందం కలిగిస్తుంది. విలువైన ఆభరణాలు, వాహనాలు కొనుగోలు చేస్తారు.